యమునా నదిని హర్యానా విషతుల్యం చేస్తోందని చేసిన ఆరోపణలపై ఆధారాలు సమర్పించాలన్న EC ఆదేశాలతో ఆమ్ ఆద్మీ పార్టీ అధినేత కేజ్రీవాల్ వివరణ ఇచ్చారు. ఎన్నికల సంఘం ప్రధాన కార్యాలయానికి ఢిల్లీ సీఎం అతిశీ, పంజాబ్ ముఖ్యమంత్రి భగవంత్ మాన్తో కలిసి వెళ్లి 6 పేజీల లేఖను సమర్పించారు. యమునా నది నుంచి తెచ్చిన 3 బాటిళ్ల నీళ్లను అధికారులకు ఇచ్చారు. యమునా నదిలో అధిక స్థాయిలో అమోనియా ఉందని చెప్పే సందర్భంలోనే తాను వ్యాఖ్యలు చేసినట్టు కేజ్రీవాల్ పేర్కొన్నారు. ఫిబ్రవరి 5న జరగనున్న ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలను ప్రభావితం చేయడానికి హర్యానా సీఎం నాయబ్ సింగ్ సైని కుట్ర పన్నుతున్నారని కేజ్రీవాల్ ఆరోపించారు. అందుకే కాలుష్యకారక జలాలను హర్యానా నుంచి ఢిల్లీకి పంపుతున్నారని పేర్కొన్నారు. విషతుల్యమైన ఆ నీటిలో అమోనియా ఉందని గుర్తించినట్టు కేజ్రీవాల్ చెప్పారు. దీనికి సంబంధించిన ఆధారాల కోసం ఢిల్లీ జల్ బోర్డు అధికారులకు సంప్రదించాలని కోరారు. ఈ నెల 27న ఓ సమావేశంలో మాట్లాడిన కేజ్రీవాల్ హర్యానా ప్రభుత్వంపై తీవ్రమైన ఆరోపణలు చేశారు. హర్యానా నుంచి ఢిల్లీకొచ్చే నీటిలో సైనీ ప్రభుత్వం విషం కలిపిందని ఆరోపించారు.